స్నానం చేసే సమయంలో చేయకూడని పనులు. 1. స్నానం చేస్తుండగా మనసులో దైవనామ స్మరణ చేస్తే దేహము పాపముల నుండి శుద్ధి అవుతుంది. 2. స్నానం చేసే సమయంలో నీటిని గంగా స్వరూపంగా భావించి నమస్కరించిన తరువాత మాత్రమే ఆ నీటితో స్నానం చేయాలి. 3. మంగళవారం స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, 2 తులసిదళాలు వేసి స్నానం చేస్తే సకల ఆయురారోగ్యాలు సిద్ధించి శుభములు కలుగుతాయి. 4. గంగా జలముతో స్నానం చేస్తే జన్మ జన్మల పాపములు నశిస్తాయి. 5. తలస్నానం చేసిన వెంటనే మంచంపై కూర్చోకూడదు. 6. స్నానం చేసిన వెంటనే దేహము పూర్తిగా ఆరకముందే పూజను ప్రారంభించరాదు. దేహముకు తడి ఉండగా పితృకార్యాలు మాత్రమే చేస్తారు. 7. స్నానం చేసిన తరువాత మరొకసారి స్నాన గదిలోకి వెళ్ళవలసి వస్తే చేతులు కాళ్లు ముఖము శుభ్రపరచుకుని మాత్రమే పూజ గదిలో ప్రవేశించాలి. 8. స్నానమును శిరస్సు నుండి ప్రారంభించి చివరిగా అరికాలు శుభ్రం చేసుకోవడంతో ముగిస్తే అది స్వచ్ఛమైన స్నానం. 9. శుక్రవారం స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, 2 తమలపాకులు వేసి స్నానం చేస్తే దేహానికి పవిత్రత లభించి సుఖశాంతులు లభిస్తాయి. 10. స్నానం చేసిన తర్వాతే మనుషులు పూజాది కార్యక్రమాలు చేసుకునే యోగ్యతని పొందుతారు. అందువలన ఉదయాన్నే స్నానం చేయాలి. 11. ఉదయాన్నే స్నానం చేయడం వలన పాపాలన్నీ నశిస్తాయి. ఇంకా పుణ్యం కూడా లభిస్తుందని శాస్త్రాలలో చెప్పబడింది. 12. ఉదయాన్నే స్నానం చేసే వారి దగ్గర సకారాత్మక శక్తులనేవి పుష్కలంగా ఉంటాయి. అందువలనే ఉదయాన్నే తప్పకుండా స్నానం చేయాలి. 13. ఉదయాన్నే స్నానం చేసే వారి దగ్గర నకారాత్మక శక్తులు అనేవి నిలబడవు. అందువలనే ఉదయాన్నే స్నానం చేయడం అనేది అవసరం. 14. అనారోగ్యంగా ఉన్నప్పుడు తల కింది భాగము నుండి అంటే ఒంటికి మాత్రమే స్నానం చేయాలి. లేదా తడిబట్టతో శుభ్రం చేసుకోవడసున్నా కూడా ఒక రకమైన స్నానమే. 15. ఉదయాన్నే స్నానం చేయడం చాలా శ్రేష్టమైనదిగా చెప్పబడింది. ఆడవారు వారంలో గురువారం లేదంటే శనివారం మాత్రమే తలస్నానం ఆచరించాలి. 16. ఆడవారు శుక్రవారం లక్ష్మీ పూజ చేసే ముందు తలస్నానం చేయడం కంటే గురువారం తలస్నానం ఆచరించి శుక్రవారం మామూలు స్నానం చేస్తూ గంగా స్వరూపమైన ఆ నీటికి నమస్కరించి తలపై నీటిని చల్లుకోవటం ఉత్తమం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.